Corona మహమ్మారి తెలుగు రాష్ట్రాల్లో పడగ విప్పుతోంది. గతంలో మిగిల్చిన విషాదాన్ని మర్చిపోయిన సమయంలోనే మళ్లీ కరోనా వైరస్ కేసులు బయటపడుతున్నాయి. ఏపీలోని విశాఖలో 1, కడపలో 2 కేసులు నమోదయ్యాయి. దీంతో విశాఖ జీజీహెచ్లో, అదేవిధంగా కడప ప్రభుత్వాసుపత్రిలో కూడా ప్రత్యేక వార్డు ఏర్పాటు చేశారు. ఇక మరోవైపు ఇటు తెలంగాణలో కూడా కరోనా బుసకొడుతోంది. హైదరాబాద్ కూకట్పల్లిలో ఒక డాక్టర్ కు covid పాజిటివ్ సోకింది. ఈ క్రమంలో హైదరాబాద్ గాంధీ ఆసుపత్రిలో ప్రత్యేక వార్డు కూడా ఏర్పాటు చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య శాఖ హెచ్చరికలు కూడా జారీ చేస్తోంది. ఎస్, ఇప్పటి వరకు మనం చూసాం, ఓకే, covid ఫస్ట్ వేరియంట్ కన్నా సెకండ్ స్టేజ్, సెకండ్ వేవ్ అనేది ఎంత నష్టాన్ని మిగిల్చిందో మనందరికీ తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో ఆ వేరియంట్ కాస్త తగ్గుముఖం పట్టడము, ప్రజలు కూడా జాగ్రత్తలు మర్చిపోవడం చూసాం. సో ఇప్పుడు మళ్ళీ అది పడగ విప్పుతున్నటువంటి సిచ్యువేషన్ ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనతో మాట్లాడి డాక్టర్ పులి అనిల్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి, good morning.
Good morning sir. మనం గతంలో అనేక సార్లు అనేక సందర్భాలు ఈ covid గురించి మాట్లాడుకున్నాము. మళ్ళీ మాట్లాడుకోకూడదు అనుకున్నాం, కానీ మళ్ళీ ఆ సందర్భం వచ్చింది. ఇప్పుడు covid కేసులు ప్రపంచ దేశాల్లో వచ్చాయి అనుకున్నాము, మన దేశానికి వచ్చింది. మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన పక్కనే కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో ఈ వేరియంట్ ఎంత ఎఫెక్టివ్గా ఉండే అవకాశం ఉందనుకోవచ్చు, ప్రజలు ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటారు?
ఇప్పుడు మనం కూడా ఈ 2-3 రోజుల నుంచి దినపత్రికలలో అక్కడిక్కడ సోషల్ మీడియాలో చూస్తున్నాము. అక్కడ కొన్ని ప్లేస్లలో కేసెస్ నమోదు అవుతున్నట్టు మనం చూస్తున్నాము. సో ఈ వేరియంట్ ఎంత ఎఫెక్టివ్ ఉంటుంది అనేది మనం ఇప్పుడే చెప్పలేము. పైగా ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ గా కూడా స్ప్రెడ్ అవుతుంది అని కూడా నాకు ఇప్పుడే అనిపించట్లేదు. ఎందుకంటే మన ఫస్ట్ వేవ్ కానీ సెకండ్ వేవ్ కానీ చూసినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్లలో పబ్లిక్ అంత అవగాహన లేదు అసలు యాక్చువల్లీ covid పట్ల.
ఎస్.
covid సోకిన, ప్రత్యక్షంగా సోకిన ప్రజల కన్నా ఒకరి నుంచి ఒకరికి సోకడం వల్లనే అది చాలా వ్యాప్తి చెందింది. సో నేను అనుకుంటా ఇప్పుడు public, the people are more aware. So covid నుంచి ఎలా పరిరక్షించుకోవాలి, అది మాస్కులు ధరించడం కానీ, ఓకే తీసుకునే ఫుడ్ విషయంలో కానీ, సమూహాలలో ఎక్కువ తిరగకపోవడం కానీ, ఇటువంటి జాగ్రత్తలు చాలా. ఈవెన్ ఒక 10 సంవత్సరాల పిల్లోనికి కూడా covid అంటే ఏంది ఆయన కాస్త కూస్తో చెప్పి జాగ్రత్తలు పరిస్థితి ఉంది. చిన్న పిల్లలు 5th class 6th class పిల్లలు కూడా మాస్క్స్ పెట్టుకొని ఇప్పుడు స్కూళ్ళకి వెళ్తున్నారు, ఇప్పుడు కూడా covid లేకున్నా కూడా. సో అంత లాంగ్ స్పెక్ట్రమ్ లా స్ప్రెడ్ అయితే ఉండదని నేను అనుకుంటున్నా. సో వచ్చినటువంటి covid ఈ యొక్క వేరియంట్ ఎంతవరకు సివియారిటీ ఉంటుంది అనేది అంటిల్ అన్లెస్ మనకు కేసెస్ అడ్మిట్ అయ్యాక ఆ అడ్మిట్ అయిన కేసెస్ యొక్క ప్రోగ్నోసిస్ ని బట్టే మనం అంచనా వేయగలుగుతాం. అప్పటిదాకా మనం అంచనా వేయలేము. కానీ కేసెస్ డిటెక్ట్ అవుతున్నాయని మన ప్రచార మాధ్యమంలో చూస్తున్నాం కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఏ విధంగానైతే మునుపటి కోవిడ్ 1, కోవిడ్ 2లో వచ్చినటువంటి పరిస్థితులప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారో ఆ జాగ్రత్తలు ఇప్పంచే తీసుకొని సమూహాలలో ఎక్కడ తిరగకపోవడము, వెళ్తున్నప్పుడు మాస్కులు ధరించుకుంటూ పోవడము, అదేవిధంగా వేడి నీళ్ళు తాగడము, ఫుడ్ కూడా చాలా వేడిగా తీసుకోవడము, ముందే ఉన్నటువంటి విటమిన్ ఓరియంటెడ్ ట్యాబ్లెట్స్ని కొద్దిగా ఎక్కువగా తీసుకోవడం కానీ, ఓకేనా, హాస్పిటల్స్లో ఉన్నటువంటి స్టాఫ్ కూడా ముందస్తు చర్యలుగా మళ్ళా ఆ ప్రికాషన్స్ ఎక్కువ తీసుకుంటే దాన్ని చాలా వరకు తగ్గించవచ్చు. నేను అనుకునేది ఏంటంటే covid variant first second wave లో ఉన్నంత షార్ప్గా అంత ప్రభావితంగా ఉండకపోవచ్చు.
సో సివియారిటీ అనేది తక్కువగా ఉండొచ్చు అంటారు.
ఎందుకంటే డెఫినెట్గా, ఎందుకంటే చూస్తూ చూస్తుంటే కూడా ఇప్పుడు ఇన్ని రోజులు covid మనకు రాలేదంటే మీరు అనుకోవచ్చు ఎక్కడ covid లేదని కాదు. covid ఆ యొక్క వేరియంట్ అనేది ఎప్పుడు గాలిలో కానీ ఉంటూనే ఉంటుంది, అది ఏదో ఒక రూపంలో ఫ్లూ రూపంలో ఉంటూ ఉంటుంది. కానీ covid వేరియంట్కి సోకిన యొక్క వ్యక్తి యొక్క ఇమ్యూనిటీకి ఉన్న మధ్య ఉన్న వ్యత్యాసం బట్టి అది సోకడం అనేది ఆధారపడి ఉంటుంది. సో ఇంత తక్కువ కేసులు నమోదు అవుతున్నాయి, ఇన్ని రోజులు నమోదు కాలేదు అని అంటే covid లేదని కాదు, ప్రజా జీవితంలో covid ఒక భాగం అయిపోయింది, ఎప్పుడు ఆ వేరియంట్ ఎప్పుడో భాగం అయిపోయింది. సో మనం అన్ని అధిగమించే మనలో ఇమ్యూనిటీ కానీ అటువంటి కానీ మనం తీసుకున్న వ్యాక్సినేషన్ కానీ పనిచేసాయి ఇన్ని రోజులు. సో ఇప్పుడు కూడా చాలా పెద్దగా మన ఈ రోజు కూడా మార్నింగ్ చూస్తే ఏదో 200 కేసెస్ అన్నట్టు అనిపిస్తున్నాయి.
ఎస్,
సో నేను వరంగల్లో ఉంటా, ఇక్కడైతే మాకు అంత పెద్దగా హాస్పిటల్స్ కూడా అక్కడ కానీ అడ్మిషన్స్ అయితే ఎక్కువ లేవు. సో అయినప్పటికీ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, ప్రికాషన్స్ తీసుకోవాలి. ప్రభుత్వాలు కూడా తగిన మొత్తంలో వాటికి ముందస్తు చర్యలు తీసుకోవాలి.
కిట్స్ ఇవన్నీ కూడా సదుపాయం కల్పించాలని. డాక్టర్, కొన్ని డౌట్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ఫస్ట్ వేరియంట్ అప్పుడు మాట్లాడుకున్నాం, సెకండ్ వేరియంట్ అప్పుడు కూడా మాట్లాడుకున్నాం. ఒక్కొక్క వేరియంట్లో ఒక్కొక్క ఏజ్కి అది ఎఫెక్ట్ రావడం చూసాం. ఫస్ట్ వేరియంట్లో ఏజ్డ్ వాళ్ళకి, సెకండ్ వేరియంట్లో మిడిల్ ఏజ్ వాళ్ళకి, ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ రెండు డౌట్స్ వస్తున్నాయి, ఏ ఏజ్ వాళ్ళకి అనేది ఒకటి. ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ వేవ్లో ఉన్న వాళ్ళకి ఏదైనా తొందరగా వచ్చే అవకాశం ఉంటుందా? వాళ్ళు ఎంతవరకు జాగ్రత్తగా ఉండాలి? బయటకు రాకుండా ఉండేటువంటి సిచ్యువేషన్స్ లేవు, ఎందుకంటే అప్పుడంతా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్లు ఇవే కనిపించేవి. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. కొంతమంది కావాలని చెప్పి వితౌట్ మాస్క్ తిరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపించాయి covid విజృంభిస్తున్నటువంటి టైంలో కూడా. సో అటువంటి పరిస్థితుల్లో ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ వేరియంట్లో covid బారిన పడినటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? హలో,
ఎలా ఉంటుందంటే ఏ ఇమ్యూనిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు లాస్ట్ టైం covid సోకినప్పుడు 60-70 సంవత్సరాలలో ఉన్నటువంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా సర్వైవ్ అయిండ్రు. అట్లని చిన్న వయసు ఈవెన్ 20-25 ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఎఫెక్ట్ చాలా ఉందన్నమాట. సో కాబట్టి దాన్ని ఏజ్ గ్రూప్ ప్రభావం కన్నా దాని యొక్క మనిషి యొక్క ఇమ్యూనిటీ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది, వారు తీసుకునే ప్రికాషన్స్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి precautions is most important. Precautions is most important. అదే నేను చెప్తున్నా కదా, ఇప్పుడు కేసెస్ ఏ విధంగా సివియారిటీ ఉంటాయి అనే విషయాన్ని మనము కేసెస్ అడ్మిట్ అయ్యి అది ప్రోగ్నోసిస్ అడ్మిషన్ అయినాక కేసు తర్వాత మనకు ఒక 100 స్టేట్ వైడ్ ఒక 100 కేసులు అడ్మిట్ అయినాయి అనుకోండి, ఆ 100 కేసులు మనం ఒక స్టడీగా తీసుకొని అప్పుడు వస్తున్న కాంప్లికేషన్స్ బట్టే మనం చెప్పగలుగుతాం. కానీ ఈ covid వేరియంట్ ఎంత ఎఫెక్టివ్ ఉంటుంది అనేది ముందస్తుగా చెప్పడం చాలా కష్టము. నాకు తెలిసి అయితే పెద్ద ప్రభావితం ఉంటుందని నేనైతే అనుకోను. ఎందుకంటే జనజీవితంలో ఎప్పుడో ఈ covid అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. చాలా ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెరిగినాయి. చాలా మంది ఉన్నటువంటి ప్రతి 10 మందిలో కూడా 6-7 మొన్న covid వచ్చిపోయి వాళ్ళకు ఇమ్యూనిటీ యాంటీజెన్స్ కూడా డెవలప్ అయి ఉంటాయి కాబట్టి యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్స్ తోని సో అంత ప్రభావం ఉండకపోవచ్చు. అయినా కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి భయాందోళన.